Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈ వీడియోలో నేను పోయిన శుక్రవారం, అంటే రేపటికి వారం అవుతుందండి, గణపతి నవరాత్రుల్లో ఒకరోజు ఇలాగా ఒక అడ్డడు బియ్యం అంటే 4 తవలు పులిహార చేశానండి. చేసి అక్కడికి అంటే మా వీధి చివర గణపతిని పెట్టారని చెప్పాను కదండి, అక్కడికి పట్టుకెళ్ళి ప్రసాదం కింద అలాగే కొంతమందికి పంచి పెడదాం అని కూడా అనుకున్నానండి. కొంచెం బయట కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాను సరదాగా. అందు గురించి ముందుగా పులిహోర ఒక 4 తవల్లో పులిహోర అయితే వండడం జరిగిందండి. తర్వాత బూర్లు తెప్పించడం అయితే జరిగింది. నేనైతే వండలేదండి బూర్లు, అప్పటికప్పుడు అనుకున్నానండి నేను ప్రొద్దుట్లో లేచిన తర్వాత. అందు గురించి బూర్లు ప్రిపరేషన్లో అయితే నేను లేను. అందు గురించి బయట కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి కదండి, అవి తెప్పించానండి. ఒక 50 బూర్లు తెప్పించాను. తెప్పించి పులిహోర అయితే నేను కొంచెం హడావిడైందండి. అంటే మార్నింగ్ లేచిన తర్వాత శుక్రవారం కదా ఈరోజు, ఇలా చేస్తే బాగుంటుందేమో అని ఏమో నా మనసుకి ఏమనిపిస్తే అది అప్పటికప్పుడు చేసేస్తానండి. పెద్ద ప్లానింగ్లు అవి కూడా పెద్దగా ఏమీ వేసుకోను నేను. అలా అనిపించింది, అలా చేశానండి. ఈ విధంగా అయితే పులిహోరని వార్చడం అంటే ముందుగా పసుపు కూడా అందులో వేసి లాస్ట్లో ఇంకా ఉడికిపోతుంది అనేటప్పుడు పసుపు కూడా అందులో వేసానండి. కొంచెం నూనె చుక్క కూడా వేసాను. వేసి ఎక్కువ మూలాన బుట్టలో వార్చడం జరిగిందండి. తర్వాత దాన్ని ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకొని నూనె అలాగే చింతపండు పులుసు కూడా వేయడం జరిగింది. మనకి ఏంటంటే నిమ్మకాయ కూడా పిండుకుంటే బాగుంటుందండి. నిమ్మరసం కూడా పిండుకుని ముందు చెట్టుకున్నాను. ఇవన్నీ చాలా హడావుడిగా ఇదంతా చేయడం వల్ల బాగా క్లియర్గా పిండి చూపించలేదండి. మనం ఏదో అలా కలిపేటప్పుడు తర్వాత తాలింపు పెట్టిన తర్వాత ఒకసారి అలా చూపించారండి. తర్వాత ఇవన్నీ కూడా ఈ ప్రసాదాలని అలాగే బూర్లు తెప్పించారన్నాను కదండి. ఆ బూర్లు అక్కడికి పట్టుకెళ్ళి మా వాళ్ళు లలితపారాయణ అది చదివారండి. అక్కడ దేవుడికి వీధి చివర గణపతి నవరాత్రులప్పుడు ఆ దేవుడికి అది సమర్పించి బూర్లు ఇవి కూడా తర్వాత అక్కడ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. లలిత చదివిన వాళ్ళందరికీ, అలాగే ఆ చుట్టుపక్కల ఉంటారు కదండి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఏంటంటే నేను శుక్రవారం కదండి ఆ రోజు భీమవరం మావిళ్ళమ్మ తల్లి గుడి దర్శనానికి కూడా వెళ్దాం అనుకున్నాను. అలాగే అక్కడ గుడికి వెళ్ళానండి. తర్వాత మన భీమవరం ఒక బొమ్మని అంటే వినాయక ప్రతిమని ఒకటి 5 అడుగుల విగ్రహాన్ని భీమవరం కూడా తెలిసిన వాళ్ళు తీసుకెళ్ళడం జరిగిందండి. ఆ విగ్రహాన్ని కూడా దర్శనం చేసుకుందాం మావిళ్ళమ్మ గుడికి వెళ్ళి అని అనుకున్నాం. ఇక్కడ ఇలాగా డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి ఆ మావిళ్ళమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళడం జరిగిందండి. ఆ వెళ్ళడానికి ఇక్కడైతే అందరికీ ఈ విధంగా లలిత చదివిన తర్వాత ఆ నైవేద్యాలు పెట్టిన తర్వాత ఇక్కడ ఈ వాచ్మెన్ వాళ్ళ మనవరాలండి ఆ అమ్మాయికి అయితే ఇస్తున్నాను అనమాట. ఆ అమ్మాయి లలితాదేవి అండి మనకి, అంటే అందరికన్నా చిన్నది తనే కదండి, అలా అని అంటున్నాను అనమాట అక్కడ. ఆ తర్వాత ఈ విధంగా అందరికీ ఇచ్చి, అయినా నవరాత్రులు ఏంటో తెలియకుండా సందడిగా గడిచిపోతాయండి. నిమజ్జనం రోజు కూడా బాధేస్తుంది, అసలు నిమజ్జనం చేయబుద్ధి కాదు. మా వీధి చివర వినాయకుడిని కూడా మొన్న సోమవారం నిమజ్జనం అయితే చేయడం జరిగిందండి. నవరాత్రులు మాత్రం మంచి సందడిగా గడిచిపోయినాయి అన్నీ కూడా. ఇక్కడ శైలజ గారండి, ఈవిడ బ్రాహ్మిన్స్ అనమాట. వాళ్ళు బ్రాహ్మిన్స్ కొంతమంది రైస్ ఐటెం తీసుకోరండి, వాళ్ళు మడి కట్టుకుని అలా చేసుకుంటారు కదా, అందు గురించి 2 బూర్లు అరటిపళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. ఆవిడకి పులిహోర వాళ్ళు కొంతమంది తినరండి, ఆ విధంగా ఇవ్వడం జరిగింది. తర్వాత చేసిన పులిహోరని ప్యాకింగ్లు ఏ విధంగా చేసామో చూడండి. పేపరు కింద ఒక పేపర్ వేసి దాని మీద మనకి పెద్ద విస్తరాకు ఉంటుంది కదండి, ఆ విస్తరాకు పెట్టి ఒక బూరి అలాగే పులిహోర ఎక్కువే, అంటే ఒక 30 ప్యాకింగ్లు కొంచెం ఎక్కువే పెట్టడం జరిగిందండి. 30 ప్యాకింగ్లు చేసాం అనమాట. అలా పెట్టి, అంటే ఏ విధంగానూ కూడా మనకి వాళ్ళు తిని పడేసినా కూడా వాతావరణం కలుషితం కాకుండా చేసామన్నమాట అండి. ప్యాకింగ్ చూడండి మీరు ఒకసారి, ఎవరికైనా సలహా కూడా ఇవ్వండి. లేకపోతే మీరు ఎవరికైనా బిర్యానీ కానీ ఏదన్నా పంచిపెట్టినప్పుడు ఇలా కూడా చేయొచ్చండి. మనం పెద్ద విస్తరాకులు మనం తెచ్చుకొని కింద పేపర్ పెట్టి ఇలా ఇస్తే అది నిజంగా ఎక్కడ పడేసినా కూడా వాతావరణం కలుషితం కాదండి, నదిలో కరిగిపోతుంది, అలాగే మట్టిలో కూడా కలిసిపోతుందండి. మనం చేసిన ఏ పనైనా కూడా ఎకో ఫ్రెండ్లీగా చేద్దామండి. నా ఐడియా ఎలా ఉందండి, మీకు నచ్చిందా అండి? పూర్వం ఇలాగే చేసుకునేవాళ్ళం కదా, అందు గురించి 30 ప్యాకింగ్లు అయితే ఆ విధంగా అయినాయండి. ఒక బూరి పులిహోర అలా పెట్టడం జరిగింది. తర్వాత భీమవరం వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఆ ముసలావిడండి ఎంత నవ్వేసుకుంటా ఎంత హ్యాపీగా తీసుకుందానండి. ఆ తాత కూడా ఉన్నాడంట, ఇంకొకటి ఇమ్మంది. ఇచ్చిన తర్వాత అసలు మనం చూపించమన్న పైన తనే అలా చూపించి ఎంత ఆనందంగానే చూపిస్తుందండి, భలే అనిపించింది. అలాగే కూలీలు వాళ్ళు ఏదో పని చేసుకుంటే అక్కడ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే చాలా సంతోషంగా తీసుకున్నారండి. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి అలా కూడా ఇవ్వడం జరిగిందండి. ఎవరైనా కూడా చాలా హ్యాపీగా మనం ఇచ్చింది తీసుకోవడం అయితే జరిగిందండి. ఏంటంటే పుష్కర ఘాట్ దగ్గర కూడా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, కానీ అక్కడ చాలామందికి చాలామంది ఇస్తూ ఉన్నారండి. అందులో నవరాత్రులు కదండి, చాలామంది ఇస్తారు. ఈరోజు ఎలాగూ నేను భీమవరం ప్రయాణం పెట్టుకున్నాను కాబట్టి దారిలో అలా ఇచ్చుకుంటూ వెళ్దామని వెళ్ళానండి. అలాగే అక్కడ మావిళ్ళమ్మ తల్లి గుడి దర్శనం చేసుకున్నాం. తర్వాత ఒక వినాయకుడి విగ్రహాన్ని, మనది మట్టి వినాయకుడిని భీమవరం కూడా తీసుకెళ్లారని చెప్పాను కదా. ఆ వినాయకుడికి మనకి ఇలాగా ఏదైనా పట్టుకెళ్దామని స్వీట్స్, బొబ్బట్లండి, తర్వాత లడ్డు కూడా తీసుకున్నాను. బాక్స్ అయితే ఇంటి దగ్గర నుంచి ఇలా పట్టుకెళ్ళానండి. నేను అక్కడ ఏ విధమైన అట్టపెట్టి కానీ అసలు కవర్ కానీ తీసుకోలేదు. అలాగే ఒక పక్కనే రెండు పక్క పక్కనే ఉన్నాయండి బాలాజీ స్వీట్స్, అలాగే అది ఇంకొకటి ఏదో పేరుందండి, తాపేశ్వరం అనుకుంటా, తాపేశ్వరం స్వీట్స్ అని. అక్కడ బొబ్బట్టుకి ప్లాస్టిక్ కవర్ చుట్టి ఉందండి. అమ్మో అని పక్కగా ఇక్కడ ఉంటుందో ఉండదో, ఇది కొంచెం చిన్న షాప్ అనుకున్నాను. కానీ వీళ్ళు పేపర్ కవర్, బటర్ కవర్ చుట్టారు. పోన్లే అని అప్పుడు లడ్డు అలాగే బొబ్బట్లు అక్కడ తీసుకుని తర్వాత ఆ పూలదండ కూడా తీసుకున్నానండి. కింద ప్లాస్టిక్ గొట్టాలు లేకుండా కుచ్చి పెట్టమని చెప్పి ఆ విధంగా అంటే వాళ్ళు గుచ్చుతున్నారు. ఆ దండని నేను ముందుగా గుచ్చకుండా ఉండడం వల్ల ఆ ప్లాస్టిక్ గొట్టాలు లేకుండా అలా చేయమని చెప్పానండి. పేపర్లో చుట్టు పెట్టించుకున్నాను. తర్వాత అరటిపళ్ళు కూడా నేను ఏ కవరు తీసుకోలేదండి. ఇలా పేపర్లో చుట్టబెట్టి, అంటే పేపర్లు కూడా నేను తీసుకెళ్తానండి వెళ్ళేటప్పుడు, ఎందుకైనా మంచిదని. అలాగే ఒక సంచి పట్టుకెళ్తాను. మనం విడిపూలు కొన్నానండి. అలాగే దండ, విడిపువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, అలాగే మనం స్వీట్స్ కూడా తీసుకున్నాం కదా, ఒక్క కవర్ కూడా తీసుకోలేదండి. ఇవన్నీ మీకు చూపించడం దేనికంటే ఎవరో ఒకరైనా ఇన్స్పైర్ అయ్యి తీసుకెళ్తారని చాలామంది నేను కనిపించినప్పుడు చెప్తున్నారండి, నేను కూడా ఇలా బాక్స్ పంపిస్తున్నానని అని. అది నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎప్పుడైనా వీడియోస్ అలా చెప్పినప్పుడు పెడతానులేండి. ఆ టైంలో వాళ్ళు అలా చెప్పేస్తారు కదండి, మర్చిపోతూ ఉంటాను. అంటే ఇన్స్పిరేషన్గా ఉంటుందని అంతేనండి. తర్వాత మావిళ్ళమ్మ తల్లి గుడి దర్శనం కూడా చేసుకున్నాము. సుస్మిత గారు మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్ అండి, ఆవిడ నాతో పాటు కూడా వచ్చారు. మేమిద్దరం కూడా దర్శనం చేసుకున్నాం. మెయిన్గా అమ్మవారిని ఫోటో తీయనివ్వలేదండి, తీయలేదు. తర్వాత ఇక్కడ పులిహోర ప్రసాదంగా ఇస్తున్నారండి. అది తీసుకుని బయటకు వచ్చిన తర్వాత బయట వినాయకుడిని ఇలాగా నిలబెట్టారండి. అది ఎలా ఉందంటే మన మట్టి వినాయకుడిలాగే అనిపిస్తుంది, కానీ పెయింట్ వేశారండి యాష్ కలరు. అది పిఓపి మిక్సింగే, దానికి కొంచెం పెయింట్ వేశారనమాట. ఆ తర్వాత ఇక్కడ భీమవరం వినాయకుడిని నిలబెట్టిన చోటికి మనకి తెలిసిన వాళ్ళు తీసుకెళ్లారని చెప్పాను కదండి, అక్కడికి వచ్చానమాట. అక్కడికి వచ్చి నేను తెచ్చినవన్నీ కూడా అక్కడ సర్దుతున్నానండి. అంటే సాయంత్రం పూజకి ఉపయోగిస్తారులే అని అనుకున్నాను, కానీ వాళ్ళు అంటే ఈవినింగ్ అయ్యిందిలేండి అక్కడికి వెళ్ళేసరికి. బ్రాహ్మలు వస్తారు పూజ చేసుకుని మీరు వెళ్దురుగాని అన్నారు. అక్కడ చాలా బాగా డెకరేట్ చేశారండి, శివలింగం షేప్లోను, అలాగే వెంకటేశ్వర స్వామి నామాల షేప్లోను, కింద అంతా కూడా చక్కగా అలా పెట్టి ఫ్లవర్స్ ఉంచారండి. చూడండి ఎంత బాగుందో. తర్వాత దాని చుట్టూ కూడా దీపాలు పెట్టారు, అంటే వెలిగించుదామని దీప ప్రమిదలు కూడా పెట్టారండి. ఇక్కడ అనుకోకుండా అంటే అవన్నీ పూజ చేసుకోవడం అంటే దేవుడికి అలా ఇద్దామని పట్టుకెళ్ళాను, కానీ సాయంత్రం పూజ కూడా చేసుకుని వెళ్ళమన్నారండి. చూడండి శివలింగం ఆకారంలో పువ్వులతో ఈ విధంగా డెకరేషన్ చేసి, అలాగే వెంకటేశ్వర స్వామి నామాలు శంకు చక్రాలు అక్కడ పెట్టండి. ఆ దీపాలు మనల్ని వెలిగించమన్నారండి. ఆ అదృష్టం మనకు కూడా దొరికింది. ఆ దీపాలు వెలిగించి అలాగే ఆయనకి పూజ చేసేటప్పుడు అక్కడ కూర్చోవడం కూడా జరిగిందండి. అలాగా అంటే ఈరోజు ప్రొద్దున లేచిన దగ్గర నుంచి ఏదో దైవ సన్నిధిలో అలా గడపడం అయితే జరిగిందండి. ఇంటి దగ్గర పులిహోర చేసుకుని డిస్ట్రిబ్యూట్ చేయడం, తర్వాత లలిత చదివిన చోట అక్కడ వాళ్ళకి ఇవ్వడం, అలాగే భీమవరం మావుళ్ళమ్మ తల్లి దర్శనం, సాయంత్రం వినాయకుడి దగ్గర దీపాలు వెలిగించే భాగ్యం కూడా ఆ రోజు శుక్రవారం రోజు మనకి దొరకడం నా అదృష్టంగా, అంటే ఆ దేవుడు మనకిచ్చిన అదృష్టం అనమాట అండి. అది మనం అనుకున్నా చేయలేమండి, ఆ భగవంతుడు కృపతోనే ఏదైనా చేయగలం. ఆ విధంగా ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకునండి. అక్కడ నేను తెచ్చిన విడి పువ్వులతో ఒక చిన్న మాల కూడా కట్టానండి. అక్కడ కూర్చుని చిన్న వినాయకుడికి వేశాను అనమాట. రెండు కూడా మట్టి వినాయకుళ్ళేనండి. మన దగ్గర 5 అడుగులు వినాయకుడు అనమాట ఇక్కడ. అది భీమవరంలో కూడా చాలామంది చూసి చాలా బాగుందని కూడా చెప్పారంటండి. అసలు అంటే పెయింట్స్ అవి లేకపోయినా చాలా కళగా ఉన్నాడు వినాయకుడు అని చెప్పారంట. ఆ విధంగా అయితే అక్కడ వినాయకుడి దర్శనం చేసుకొని పూజ చేసుకుని రావడం అయితే జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ప్యాకింగ్ చేసిన విధానాన్ని మెయిన్గా అది పాటించడానికి ట్రై చేయండి. అలాగే నేను షాప్స్కి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ కవర్ని ఏ విధంగా అవాయిడ్ చేస్తున్నానో చూసారు కదండి.
ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
స్వీట్స్ అవి తీసుకున్నప్పుడు బాక్స్ పట్టుకెళ్ళి, అలాగే మామూలుగా ఈ అరటిపళ్ళకి వాటికి కవర్ పట్టుకెళ్ళకుండా విడిగా తీసుకెళ్ళాను కదండి. నేను ఒక సంచి తీసుకెళ్ళి అందులో పెట్టుకున్నాను కదా. ఆ విధంగా చేస్తే ఈజీగా ప్లాస్టిక్ కవర్స్ని అవాయిడ్ చేయొచ్చండి. మీరు కూడా ఈ విధంగా ఏదైనా విధానాలు అవలంబించి ఎన్విరాన్మెంట్ని కాపాడాలని నేను కోరుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. నామాలు బాగున్నాయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి. Please like, share and subscribe. Bye అండి. బాగుందా అండి మా?